Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, బాగుంది వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు నిహారిక ఇంకొక సరికొత్త పచ్చడితో, సరికొత్త పచ్చడి ఏం కదండి, పాతకాలం అమ్మమ్మలు నానమ్మలు కాలంలో చేసిన పచ్చడి అనమాట. ఆ ఎండుమిరపకాయల పచ్చడి చేస్తుంది నిహారిక. దానికోసం ఎండుమిరపకాయలు, టమోటా, జీలకర్ర, ధనియాలన్నీ తీసి పెట్టుకుంటా ఉంది. ఇప్పుడు ఆ ఎండుమిరపకాయల పచ్చడి ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో చూసేద్దాం. చైతన్యమో ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు ఫ్రెండ్స్. రాత్రి అంతా తలనొప్పి తలనొప్పి అని చెప్పేసింది. మంచుకాలం కదా, ఈ చల్లగాలి చెవలగుండా లోపలికి వెళ్ళి జలుబు చేసేసింది. ఇప్పుడు ఒకరు పర్లేదు, ఆడుకుంటా ఉంది రాముగాడితో. రాముగాడి అల్లరి ఎక్కువైపోతుంది. అరే అరే రే రాము, తీ బాల్ బయటది, ఆ బాల్ బయటది, లోపల పడింది అదిగో. అరే అదిగో చూపి చూపి, అదిగా అది తీ బయటది. అక్కడ ఎందుకు చూసింది అది? ఇప్పుడు ఎట్లా ఉందమ్మా, ఎలా ఉంది ఇప్పుడు? ఆడుకో ఆడుకో, అంతా ఆడుకో. రాముగారితో ఆడుకుంటే కొద్దిగా రిలీఫ్ అవుద్దని చెప్పేసి రాముగారితో ఆడుకోమని చెప్తున్నాను ఫ్రెండ్స్. నిహారిక రెడీగా ఉందా?
రెడీగా ఉన్నా బావా.
దాని ఫ్రెండ్స్, ఈరోజు మన ఫ్యామిలీలో అయితే నిహారిక చేయబోయేది ఎండుమిరపకాయల పచ్చడి. దానికోసం కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని కూరగిన్నెలో పోసుకొని, చిన్న కూరగిన్నె అది పెద్దదేం కాదు, అందులో కొద్దిగా వాటర్ పోసుకుంది అనమాట. టమాటాలు వచ్చి ఐదు, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఎర్రగడ్డ ఒకటి, ఎండుమిరపకాయలు బాగా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్, కారంగా కూడా ఉన్నాయి. అవి వచ్చేసి ఒక పది తీసుకుంది. ఇప్పుడు టమాటా ఎర్రగడ్డ కట్ చేసుకొని ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు ఈ మూడు వస్తువులు వచ్చేసి ఆయిల్ ఏం చేసుకుందాం ఫ్రెండ్స్. నోటికి రుచిగా ఉంటుందని చెప్పేసి నిహారిక ఎండుమిరపకాయలు పచ్చడి చేస్తుంది. అందులోకి ఎండు చేప అయితే చాలా బాగుంటుంది. ఎండు చేప మన ఇంట్లో లేదు కాబట్టి ఇంకా ఉత్త పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జలుబు చేసిన వాళ్ళకి, నోటికి రుచిగా లేని వాళ్ళకి, ఏం తిన్నా రుచి తెలియట్లేదు అన్న వాళ్ళకైతే ఈ పచ్చడి సూపర్ పనిచేస్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. పొయ్యి మీద అయితే కళాయి పెట్టేసుకుంది ఫ్రెండ్స్. అందులో ఒకటిన్నర స్పూన్ ఆయిల్ పోసింది, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు అందులో ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు ఈ మూడు దోరగా వచ్చేంత వరకు ఏం చేసుకుందాం. ఈ మాత్రం వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. చూసారా, అప్పటికే ఒకటి రెండు మాడిపోయాయి ఫ్రెండ్స్. అట్లా మాడిపోతే ఏంటంటే ఆ పచ్చడి టేస్టే మారిపోద్ది. ఎక్కువ మాడబెట్టబాకండి, దోరగా ఎంచుకోవాలి.
ఆయిల్ రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుంది, ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు అందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసి వాట్ చేసుకుందాం. ఈ విధంగా పిల్లలకి పచ్చడి ఒకసారి చేసి పెట్టండి ఫ్రెండ్స్. పచ్చడి అంటే ఆమడ దూరం పారిపోయే పిల్లలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి మారు అన్నం పెట్టుకుని తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. మన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి పచ్చడి, ఎండుమిరపకాయల పచ్చడి. ఈ మాత్రం వాడిన తర్వాత ఇంక దించేసుకోవడమే ఫ్రెండ్స్.
డాడీ, నేనే కలిపింది.
అవునా ఫ్రెండ్స్, ఇందు మూలంగా యావన్ మంది happy family Niharika village blogs సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి తెలియజేయడం ఏమనగా, గరిటెతో కళాయిలో టమాటాని అలా కలిపెట్టింది చైతన్య అంట. చెప్పానమ్మా, నీకు ఇంక అవార్డు రెడీ చేస్తాం తల్లి, బంగారు తల్లి. ఇదిగోండి, రోల్ శుభ్రంగా కడిగేసి చెమ్మ లేకుండా నీట్గా పొడి గుడితో తుడిచేసుకొని ఇప్పుడు అందులో మనం ఫస్ట్ ఎంచుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి వేసుకొని మెత్తగా దంచేసుకుందాం.
ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి బావా.
ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా దంచేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర మెత్తగా వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది కూడా వాటర్ లేకుండా ఆ చింతపండు వరకే దాంట్లో వేసుకొని ఒకసారి దంచేసుకుందాం. ఆ వాటర్ మనం పారేస్తాం అనుకుంటారేమో, పారేయకూడదు ఫ్రెండ్స్, అవి తీసి పెట్టుకోండి. ఏం చేయాలనేది చెప్తాను. చింతపండు కూడా వీటిలో కలిసిపోయే విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం వాడ్చి పెట్టుకున్నాం కదా టమోటా, ఈ టమోటా గుజ్జు కూడా ఇందులో వేసుకొని ఒకసారి దంచేసుకుందాం. పచ్చడి అయితే మెత్తంగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో లాస్ట్ ఐటెం ఎర్రగడ్డ ఉంది కదా, మనం అలా నాలుగు పచ్చిలకు కట్ చేసుకున్నాక ఇప్పుడు ఆ ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసి కచ్చా బచ్చాగా, అంటే అన్నంలో మనం కలుపుకునేటప్పుడు మన పంటి కింద ఆ ఎర్రగడ్డ ముక్కలు తగిలే విధంగా అట్లా తగులుతూ ఉంటే ఒక ముద్ద నవిలి మింగుతుంటే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఎర్రగడ్డ కచ్చా బచ్చాగా దంచుకున్న తర్వాత ఈ పచ్చడిని మనం కళాయి, ఇదిగోండి ఇందులోనే కదా అన్ని ఐటమ్స్ మనం వేయించుకుంది. ఈ ఆయిల్, ఆ టమాటా గుజ్జు ఎటు పోకుండా ఆ పచ్చడంతా ఇందులోకి ఎత్తేసుకుందాం. ఈ కళాయిలో ఉన్న ఆయిల్ అంతా ఈ పచ్చడికి అయ్యే విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని నీట్గా తీసి ఇంకొక కూరగిన్నెలోకి తీసి పెట్టేసుకుందాం.
బావా చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ వాటర్ కూడా పచ్చడి తీసేసుకున్న తర్వాత ఈ మిగిలిన పచ్చడి కూడా వేస్ట్గా కడిగేసుకోకుండా ఇదిగో ఈ చింతపండు నీళ్ళు పోసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుని ఆ పచ్చడిలో పోసేసుకోవడమే.
ఆ రోటీకున్న పచ్చడంతా నీట్గా ఆ నీళ్ళతో కడిగేసుకొని ఆ కడిగిన నీళ్ళని ఈ కళాయిలోకి ఎత్తేసుకోవడమే. అందుకోసం ఫ్రెండ్స్ ఆ చింతపండు నీళ్ళు ఉంచింది. మరి ఎక్కువగా చేసుకున్నా కూడా జావ జావ అయిపోద్ది, కొద్దిగా అంతే అంతే. ఇంకా ఇది తిరగమాత ఏం లేదు.
ఆహా,
ఒక్కసారి వేడి వేడి అన్నం వేసుకొని తింటుంటే నా సామి రంగా జలుబు దగ్గు అన్నీ పరార్. పచ్చడి రెడీ.
అన్నం రెడీ. ఇంకా అవ్వలేదు.
సెగను పెట్టినాను.
అదే అదే
ఏమంటుంది ఇంకా అవ్వలేదులే. మా చెయ్యి, అది చెయ్యి
సరిపోయింది చూడు.
ఎట్టుంది? ఎట్టుందిరా?
సరిపోయింది.
బాగుందా? నీ నోటికి బాగుందా? తిన్నాక మళ్ళీ అడుగమ్మ పచ్చడి.
చేతి నాకు జలుబు చేసింది ఫ్రెండ్స్, తన నోటికి బాగుంటుందని చెప్పేసి ఎండుమిరపకాయలు పచ్చడి చేయడం జరిగింది.
My dear family.
Thank you thank you అమ్మా. తిను. ఎలా ఉంది నాన్న? నోటికి ఎట్లా ఉంది నీకు? కార కారంగా బాగుందా? తిన. ఇంతే ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు పచ్చడి చేసుకోవడం చాలా చాలా ఈజీ. అది కూడా పెద్దల కాలం నాటి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి మీరు ఖచ్చితంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కర్రీతో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవా మరి.
Bye friends.
Bye friends.
Bye friends. Ramu బిజీగా ఉన్నాడు బావా, బ్రష్ చేస్తున్నాడు చూడు.
ఆయనకేంది ఇప్పుడు పెరుగు ప్యాకెటా?
పెరుగు ప్యాకెటే.
అవునా, పచ్చడి తినదో.
ఆహా.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోంచేస్తున్నాం. టైం పన్నెండున్నర అవుతుంది. మీరు కూడా భోంచేసేయండి. Bye friends.